ప్రభువైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామంలో అందరికీ వందనాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు జాన్ ముఖేష్. ఈ రోజు నా వీడియోలో యెహోవాను గూర్చిన అనేకమైన విశేషాలను మీతో పంచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాను. యెహోవా ఎవరు అనే ప్రశ్న చాలా అద్భుతమైనదండి. ఎందుకంటే నేను నేనే యెహోవాను, నేను తప్ప వేరొక దేవుడు లేడు అని ఎంతో బలంగా తనను గూర్చి తాను ప్రకటించుకున్న యెహోవా కేవలం పాత నిబంధనలో మాత్రమే కనిపిస్తూ ఉంటారు. కొత్త నిబంధనలో యేసుక్రీస్తు వారి బోధలోనైనను, శిష్యుల మరియు అపోస్తలుల యొక్క పత్రికల్లోనైనను యెహోవా అనే పదం మనకెక్కడా కనిపించదు. ఎందుకు కేవలం పాత నిబంధనలో మాత్రమే యెహోవా అనే పదం కనిపిస్తుంది? కొత్త నిబంధనలో మనం ఎందుకు యెహోవా అనే పదాన్ని చూడలేమనే ప్రశ్నకు సమాధానంతో పాటు ఈ యెహోవా ఎవరు? యెహోవా ఒకడా ఇద్దరా? ఒకవేళ ఒకడే అయితే ఈ యెహోవా తండ్రా లేదా కుమారుడైన యేసుక్రీస్తు వారా అనే విషయాలకు సమాధానం కూడా నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. ప్రతి ఒక్క విషయాన్ని వాక్యాధారంగా మీ ముందు ఉంచడానికి నేను ప్రయత్నం చేస్తుండగా మీరు కూడా నేను చెప్తున్న ప్రతి ఒక్క విషయాన్ని వాక్యంలో అలాగా ఉన్నదా లేదా అనే విషయాన్ని గమనించుకుంటూ విషయాలను అర్థం చేసుకోవాలని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను. ఏ ప్రశ్నకు సమాధానం తెలుసుకోవాలన్నా ముందు మనం ప్రశ్న మీద పూర్తి అవగాహన కలిగి ఉండాలి. ఈరోజు మనకున్న ప్రశ్న యెహోవా ఎవరు అనేది కాబట్టి యెహోవా అనే పదానికి సంబంధించిన పూర్తి అవగాహన ఈరోజు ముందుగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మనందరికీ తెలుసు, అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల కాలం వరకు దేవుడు తనను తాను సర్వశక్తివంతుడు అనే నామంతో మాత్రమే పరిచయం చేసుకున్నారు. కానీ ఆ తర్వాత ఇస్రాయేలీలు ఐగుప్తు చెరలోకి వెళ్ళడం జరిగింది. అబ్రహాముకి దేవుడు ఇచ్చిన వాగ్దానాన్ని దేవుడు మరొకసారి జ్ఞాపకం చేసుకొని ఇస్రాయేలీలను ఐగుప్తు చెరలో నుంచి విడిపింపగోరి ఆ ప్రణాళికలో భాగంగానే మోషేకు హోరేబు పర్వతం మీద మండుచున్న పొద రూపంలో ప్రత్యక్షమవడం జరుగుతుంది. ఆ యొక్క సందర్భాన్ని మనం నిర్గమకాండం మూడో అధ్యాయము పదమూడు నుంచి పదిహేనో వచనంలో చూసుకోగలుగుతాము. పదమూడవ వచనంలో మోషే మాట్లాడుతూ, నేను ఇశ్రాయేలీల యొద్దకు వెళ్ళి వారిని చూచి మీ పితరుల దేవుడు మీ యొద్దకు నన్ను పంపెను అని చెప్తే వారు ఆ దేవుని పేరేంటి అని ఒకవేళ నన్ను అడిగితే నేను వారికి ఏమని చెప్పాలి అని దేవుణ్ణి మోషే అడగడం జరుగుతుంది. అప్పుడు పద్నాలుగో వచనంలో దేవుడు మోషే ప్రశ్నకు ఉత్తరం ఇస్తూ ఈ విధంగా మాట్లాడుతున్నారు. అందుకు దేవుడు, నేను ఉన్నవాడను అనువాడనై ఉన్నానని మోషేతో చెప్పాను. నా నామము ఉన్నవాడను అనువాడనై ఉన్నాను అని దేవుడు చెప్పడం జరుగుతుంది. దీనికి సంబంధించిన ఆదిమ హెబ్రీ భాషకు సంబంధించిన పదం ఏంటంటే ఏయా అషర్ ఏయా. ఆ తర్వాత దేవుడు మరలా మాట్లాడుతూ, ఆయన ఉండునను వాడు మీ యొద్దకు నన్ను పంపెనని నీవు ఇశ్రాయేలుతో చెప్పవలెను అని చెప్తున్నాడు. అంటే పైనేమో ఉన్నవాడను అనువాడనై ఉన్నానని తన నామాన్ని తాను చెప్పుకున్న దేవుడు నీవు ఇశ్రాయేలీయులతో నా నామాన్ని ఏమని చెప్పాలి అంటే ఉండుననువాడు నన్ను పంపెను అని నీవు ఇశ్రాయేలీయులకు చెప్పాలి అని రెండవసారి దేవుడు తన నామాన్ని ఈ విధంగా చెప్తున్నాడు. అదేంటంటే ఉండు ననువాడు అనే మాటని దేవుడు మోషేతో చెప్తున్నారు. దానికి సంబంధించిన హెబ్రీ పదము ఏయా. మరలా దేవుడు మాట్లాడుతూ పదిహేను వచనంలో, మరియు దేవుడు మోషేతో ఇట్లనెను, మీ పితరుల దేవుడైన యెహోవా అనగా ఇస్సాకు దేవుడును అబ్రహాము దేవుడును యాకోబు దేవుడునైన యెహోవా మీ యొద్దకు నన్ను పంపెనని నీవు ఇశ్రాయేలుతో చెప్పవలెను. ఇదే తరతరముల వరకు నా జ్ఞాపకార్థ నామము అని చెప్పేసి యెహోవా అనే పదాన్ని దేవుడు మరలా తన యొక్క నామంగా ఇక్కడ ఇస్తున్నారు పదిహేనవ వచనంలో. అంటే పైనేమో ఉండునను ఉన్నవాడను అనువాడనై ఉన్నానని ఒకసారి చెప్పారు. దాని తర్వాత నీవు ఇశ్రాయేలీయులతో ఉండునను వాడు మీ యొద్దకు నన్ను పంపెను అని చెప్పాలని ఒకసారి చెప్పారు. ఆ తర్వాత నా నామము యెహోవా అన్నట్టుగా మూడోసారి దేవుడు యెహోవా అనే పదాన్ని మోషేకు చెప్పినట్లుగా మనం ఇక్కడ గమనించగలుగుతున్నాం. ఈ యెహోవా అనే పదానికి హెబ్రీ భాషలోని మూల పదము యావే. మూల భాషలో ఈ యొక్క పదాలకు సంబంధించిన మనము పదాలను చూసినట్టయితే యయ అషర్ యయ, రెండోది యయ, మూడోది యావే. ఈ రెండు ఈ మూడింట్లో రెండు మాత్రమే పదాలు ఉన్నాయి. ఆ రెండు పదాలు ఏంటంటే యయ ఒకటి, యావే ఒకటి. ఈ అషర్ అనేది కేవలము గ్రామటికల్ స్టేట్మెంట్, అది ఒక కంజంక్షన్ మాత్రమే. కనుక ఈ ఏ అంటే ఏంటి, ఈ యావే అంటే ఏంటి, దానికి సంబంధించిన అర్థం ఏంటో జాగ్రత్తగా గమనించడానికి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఏ అనే పదానికి అర్థం ఏంటంటే I exist. I exist అంటే తెలుగులో నేను ఉన్నవాడను. దేవుడు తన పేరును తాను తెలియజేసుకునేటప్పుడు ఏయహ్ అన్నాడు. ఏయహ్ అంటే ఏంటి? నేను ఉన్నవాడను అని చెప్తున్నాడు. కానీ ఇక్కడ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే మోషే వెళ్ళి ఇశ్రాయేలీయుల దగ్గర దేవుని నామము నేను ఉన్నవాడను అని చెప్పకూడదు. ఏమని చెప్పాలి? మోషే వెళ్ళి దేవుని నామము ఆయన ఉన్నవాడు అని మూడో వ్యక్తిగా చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే దేవుడు మాత్రమే నేను ఉన్నవాడును అని చెప్పగలడు. కనుక దేవుడు ఏం చెప్తున్నాడంటే నీవు వెళ్ళి యావే అని నా పేరును వారికి చెప్పు అని దేవుడు మోషేకు చెప్తున్నారు. యావే అనే పదానికి అర్థం ఏంటి? He exist అంటే ఆయన ఉన్నవాడు. యయహ్ అనే పదానికి థర్డ్ పర్సన్ మాట్లాడితే యావే అని చెప్పాల్సిన అవసరం ఉంటుంది. అనగా దేవుడు తన తన యొక్క నామాన్ని ఇశ్రాయేలీయులకి యావే అనే పదంగా ఇచ్చాడు. యావే అనే పదానికి అర్థము ఆయన ఉన్నవాడు. దేవుడు తన నామాన్ని యావేగా అడిగిన మోషేకు ఇశ్రాయేలీయులతో చెప్పమని దేవుడు చెప్పడం జరుగుతుంది. అదే యావే అనే నామము. మరి దేవుడు చెప్పింది యావే అనే నామం అయితే మనం ఎందుకు యెహోవా అని పిలుస్తున్నాము అనే విషయాన్ని మనం ఇప్పుడు ఒకసారి మళ్ళీ అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. వాస్తవానికైతే మోషే తాను ఇశ్రాయేలీయులతో చెప్పినప్పుడు, ఆ తర్వాత ఆయన పంచకాండాలు రాసినప్పుడు తాను దేవుని పేరును యావేగానే గుర్తించారు, యావేగానే రాశారు, యావేగానే పలికారు, యావేగానే చెప్పారు. కానీ మనకి నిర్గమకాండము ఇరవై అధ్యాయము ఏడో వచనములో దేవుడు ఇచ్చిన పది ఆజ్ఞల్లో ఒకటైన రెండవ ఆజ్ఞ ఏమనుంటుందంటే, నీ దేవుడైన నామ యెహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరింపకూడదు అని రాయబడి ఉంటుంది. కనుక ఎవరైతే మోషే తర్వాత వచ్చిన ఇశ్రాయేలీయులు ఉన్నారో వారు ఈ యావే అనే పదాన్ని ఉచ్చరించడానికి భయపడు భయపడిన వారై దానికి బదులుగా అధోనై అనే పదాన్ని వాడడం ప్రారంభించారు. అధోనై అనే పదానికి అర్థం ఏంటి అంటే ప్రభువు అని అర్థము. ఆ తర్వాత కొంతకాలం తర్వాత ఈ యావే అనే పదానికి మరియు ప్రభువు అనే పదానికి రెండింటినీ గుర్తు చేసేటట్టుగా యావేలోని కొన్ని అక్షరాలను తీసేసి అదోనైలోని కొన్ని అక్షరాలను తీసేసి మిగిలిన అక్షరాలన్నింటినీ కలిపి యెహోవా అనే పదాన్ని సృష్టించడం జరిగింది. ఈ యెహోవా అనే పదము మోషేకు తెలియని పదము. అది కేవలం రెండు హెబ్రీ పదముల యొక్క కలయిక మాత్రమే. ఆ రెండు హెబ్రీ పదాలు ఏంటంటే ఒకటి యావే, ఇంకొకటి అదోనై. యావే అంటేనేమో దేవుడు ఇశ్రాయేలీలకు తెలియజేసిన నామము, అదోనై అంటేనేమో దేవుని నామాన్ని నేరుగా నోటితో పలకలేక దానికి బదులుగా ఇస్రాయేలీలు వాడుకుంటున్న నామము అదోనై. ఈ రెండింటి యొక్క కలయికకు సంబంధించిన పదమే యెహోవా అనే పదము. కానీ కొత్త నిబంధన కాలానికి వచ్చేసరికి పరిస్థితులు వేరు. ఎందుకంటే ఆ ఆ కాలానికే ఇస్రాయేలీలు యావే అనే పదాన్ని పలకడం మానేశారు. కనుక వారు ఒకవేళ దేవునితో దేవుని గురించి మాట్లాడాలంటే వారు ఏ పదంతో మాట్లాడతారంటే ప్రభువు అనే పదంతో మాట్లాడుతూ ఉంటారు. ఆ ప్రభువు అనే పదాన్నే మనము కొత్త నిబంధనలో చూస్తాము, ఇంకా యావే అనే పదాన్ని మనము చూడము. కానీ పాత నిబంధనలో అయితే మోషేకి అటువంటి నిబంధన ఏమీ పెట్టుకోలేదు, అటువంటి నియమం ఏమీ పెట్టుకోలేదు. ఆయన దేవుని పేరుని దేవుని పేరుగానే రాసేవాడు. ఆ తరువాత ఇస్రాయేలీలు కొంతమంది తమ యొక్క బలహీనమైన మనస్సాక్షిని బట్టి ఎక్కడ మనం వ్యర్థంగా ఉచ్చరించేసి దేవుని యొక్క కోపాగ్నికి గురైపోతాము అనే సందేహంతో ఆ యావే అనే పదాన్ని ఉచ్చరించడమే మానేశారు. మోషే రాసిన గ్రంథాల్లో కానీ ఆ తర్వాత కొంతమంది ఇస్రాయేలీలు రాసిన గ్రంథాల్లో కానీ యావే అనే పదమే ఉంటుంది. కనుక ఎప్పుడైతే మన తెలుగు బైబిల్ గ్రంథము ఆ యొక్క ఆదిమ ప్రతుల నుంచి తర్జుమా చేయబడిందో ఆ యావే అనే పదం దగ్గర మనము యెహోవా అని రాసుకుంటున్నాం. కానీ కొత్త నిబంధన ప్రతిని మనము తర్జుమా చేసినప్పుడు కొత్త నిబంధనలో ఆ మూల ప్రతిలోనే మనకి యావే అనే పదం కనపడదు కాబట్టి కేవలం ప్రభు అనే ఉంటుంది కాబట్టి ఆ ప్రభు అనే పదాన్ని మనము కొత్త నిబంధనలో చూడగలుగుతున్నాము. ఈ అన్ని విషయాలను మనం జాగ్రత్తగా గమనిస్తే మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే యెహోవా యెహోవా అనే పదము అసలు దేవుని నోటి నుంచి వచ్చిన పదం కాదు, అది దేవుని నామం కాదు. కేవలం యావే అనే దేవుని నామము ఉచ్చరించడానికి అభ్యంతరపడిన ఇస్రాయేలీలు కనిపెట్టిన వేరొక పదము యెహోవా అన్నట్టుగా మనం ఇంతకుముందు చూసుకున్నాం.
దాంతోపాటు చాలామంది ఇంకొక గొడవ కూడా లేవనెత్తుతున్నారు. మనము ఇప్పటి నుంచి యెహోవా అని పిలవకూడదు, యెహోవా అనే నామము నామము కాదు, యావే అనే నామమే అసలైన నామము, మనం యావే అనే నామాన్నే పిలవాలి అని చెప్పి కొంతమంది అభ్యంతరాలు పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, యావే అయినా యెహోవా అయినా వేరే భాషవాడిగా అవి రెండూ అర్ధరహితమైనవే కదా. దేవుని దృష్టిలో మనం యావే అని పిలిచినా యెహోవా అని పిలిచినా దేవుడు మాటను పట్టించుకోడు, కానీ మనం ఏ విధంగా దానిని అర్థం చేసుకుంటున్నామనే భావాన్ని మాత్రమే పట్టించుకుంటాడని మనం అర్థం చేసుకున్నట్టయితే ఇంకా ఈ విషయంలో మనం అభ్యంతర పడము. ఇప్పుడు ఇప్పటి వరకు మనము యెహోవా అనే పదము ఏ ఏ విధంగా పుట్టింది, ఏ విధంగా వాడబడింది, ఏ విధంగా దేవుని నామం యెహోవాగా యెహోవాగా మార్చబడింది అనే విశేషాలు మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేశాము. ఇప్పుడు మరి యెహోవా ఎవరు అనే విశేషాలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అదేంటండి, యెహోవా ఎవరు అనేది కూడా ఒక ప్రశ్నేనా? ఖచ్చితంగా తండ్రి అయిన దేవుడే కదా యెహోవా అంటే అని అనేక మంది ఆలోచన చేస్తూ ఉంటారు. కానీ యెహోవాయే తండ్రి అయిన దేవుడు కావాలంటే యెహోవా యొక్క గుణ లక్షణాలు తండ్రి అయిన దేవుని యొక్క గుణ లక్షణాలు ఒకటే అయి ఉండాలి కదా. నిజంగా యెహోవా గుణ లక్షణాలు తండ్రి అయిన దేవుని గుణ లక్షణాలు ఒకటేనా కాదా అనే విషయాలను వాక్యాధారంగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. యోహాను సువార్త ఐదో అధ్యాయం ముప్పై ఏడో వచనంలో తండ్రి అయిన దేవుని యొక్క గుణ లక్షణము ఈ విధంగా చెప్పబడుతుంది. మీరు ఏ కాలమందైనను ఆయన స్వరూపము చూడలేదు, ఆయన స్వరము వినలేదు. అంటే మనము తండ్రి అయిన దేవుని యొక్క స్వరూపము ఎప్పుడూ చూడలేదు, ఆయన స్వరము కూడా మనం వినలేదు. అది ఆయన యొక్క గుణలక్షణము. ఒకటో యోహాను పత్రిక నాలుగో అధ్యాయము పన్నెండో వచనంలో తండ్రి అయిన దేవుని గురించి ఈ విధంగా రాయబడింది, ఏ మానవుడును దేవుని ఎప్పుడునూ చూచి ఉండలేదు. అంటే మనము తండ్రి అయిన దేవుని ఎప్పుడూ చూచి ఉండలేదు అని ఇక్కడ తండ్రి అయిన దేవుని గురించిన గుణలక్షణం రాయబడి ఉంది. ఆ తర్వాత యోహాను సువార్త ఒకటి పద్దెనిమిదిలో ఎవడను ఎప్పుడైనను దేవుని చూడలేదు అని తండ్రిని గూర్చి రాయబడి ఉంది. దేవుని యొద్ద నుండి వచ్చిన వాడు తప్ప మరి ఎవడును తండ్రిని చూచి ఉండలేదు, ఆయనే తండ్రిని చూచి ఉన్నాడని చెప్పేసి దేవుణ్ణి ఎవరూ చూడలేదని యోహాను సువార్త ఆరో అధ్యాయము నలభై ఏడో వచనంలో రాయబడి ఉంది. ఒకటో తిమోతి ఆరు పదహారులో ఏమని రాయబడిందంటే, సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు, మనుషులలో ఎవడనూ ఆయనను చూడలేదు, ఎవడును ఆయనను చూడనేరడు. జాగ్రత్తగా గమనించినట్టయితే ఇన్ని వచనాలు మనకి తండ్రి అయిన దేవుని యొక్క గుణలక్షణాలను చెప్తున్నాయి. అవి ఏమని చెప్తున్నాయంటే, దేవుడు ఎవరికీ కనిపించడు, ఎవరికీ వినిపించడు, ఆయన మాత్రమే ఎవరూ సమీపింపరాని తేజస్సులో నివసిస్తూ అమరత్వము గలవాడై ఉంటాడు. ఆయనని ఏ నరుడు చూడ చూడలేడు, ఏ నరుడు చూడజాలడు. కేవలము ఆయన రొమ్మున ఆనుకుని ఉన్న అద్వితీయ కుమారుడు మాత్రమే ఆయన చూస్తాడు, ఆయన బయలుపరు అని తండ్రి అయిన దేవుని యొక్క గుణలక్షణాలను మనకు వాక్యం సాక్ష్యమిస్తుంది. మరి యెహోవా యొక్క గుణలక్షణాలను ఒకసారి మనం చూడడానికి ప్రయత్నం చేద్దాం. ఆదికాండము పద్దెనిమిదో అధ్యాయంలో యెహోవాను గూర్చిన సందర్భం ఈ విధంగా ఉంటుంది.
మరియు యెహోవా సొదొమ గొమొర్రాలను గూర్చిన మొర గొప్పది గనుక వాటి పాపము బహుభారమైనది గనుకను నేను దిగిపోయి నా యొద్దకు వచ్చిన ఆ మొర చొప్పుననే వారు సంపూర్ణముగా చేసిరో లేదో చూచెదను, చేయని యెడల నేను తెలుసుకొందుననెను. ఇక్కడ యెహోవా మాట్లాడుతూ ఏమంటున్నాడంటే, నేను దిగిపోయి సొదొమ గొమొర్రా యొక్క పాపాన్ని చూస్తాను అని మాట్లాడుతున్నాడు. ఇంతకుముందు మనము దేవుని యొక్క గుణలక్షణాలు చూసినప్పుడు, తండ్రి అయిన దేవుని యొక్క గుణలక్షణాలు చూసినప్పుడు సమీపింపరాని తేజస్సులో తాను మాత్రమే నివసించుతున్న స్థితిలో ఉంటే, ఇక్కడ ఉన్న యెహోవా మాత్రము తాను దిగిపోతాడు, అంటే సొదొమ గొమొర్రా దగ్గరికి, అంటే భూమి మీదకి దిగి వస్తాడు అన్నట్టుగా రాయబడి ఉంది. మరి తండ్రి అయిన గుణలక్షణాన్ని బట్టి మనం చూస్తే యెహోవా గుణలక్షణం మనకి వ్యతిరేకంగా కనపడుతుంది కదా. మరి నిర్గమకాండం ముప్పై మూడు పదకొండులో మనం చూసినట్టయితే, మనుష్యుడు తన స్నేహితునితో మాట్లాడినట్లు యెహోవా మోషేతో ముఖాముఖిగా మాట్లాడుచుండెను అని రాయబడి ఉంది. మనుష్యుడు తన స్నేహితునితో మాట్లాడినట్టు యెహోవా మోషేతో మాట్లాడుతున్నాడు అంట, ముఖాముఖిగా మాట్లాడుతున్నాడంట. అంటే గుణలక్షణాలలో మనకి వ్యత్యాసం కనిపిస్తుంది కదా. సంఖ్యాకాండము పన్నెండో అధ్యాయము ఎనిమిదో వచనంలో, నేను గూఢభావములతో కాదు దర్శనమిచ్చి ముఖాముఖిగా అతనితో నేను మాట్లాడుదును, అతడు యెహోవా స్వరూపమును నిదానించి చూచును, కాబట్టి నా సేవకుడైన మోషేకు విరోధముగా మాట్లాడుటకు మీరేలా భయపడుటలేదనెను. మనకి డౌట్ రావచ్చు, ముఖాముఖిగా మాట్లాడను అంటే ఏదో దర్శన రూపంలో మాట్లాడుంటాడు, డైరెక్ట్గా ముఖాముఖిగా మాట్లాడంటే దాని అర్థం అది కాదు అని మనం అనుకునే అవకాశం ఉంది. ఆ యొక్క ఆలోచనలను నిర్వీర్యం చేస్తూ సంఖ్యాకాండంలో మోషేను గూర్చి యెహోవాకు ఉన్న సంబంధాన్ని ఏ విధంగా దేవుడు చెప్తున్నాడంటే, ఏ విధంగా గ్రంథంలో రాయబడి ఉందంటే, అతడు యెహోవాతో ముఖాముఖిగా మాట్లాడాను, ఆ అతడు యెహోవా స్వరూపమును నిదానించి చూచును అని మాట్లాడబడింది. యెహోవా యొక్క గుణలక్షణాన్ని మనం ఇక్కడ గమనిస్తే, ఆయన మోషేకు ముఖాముఖిగా కనిపించాడు, తన యొక్క స్వరూపాన్ని మోషేకు చూపించాడు. కానీ తండ్రి అయిన దేవుని గుణలక్షణం ఏంటి? ఆయన యొక్క స్వరూపమును ఏ నరుడు చూడలేడు, ఎవడును చూడనేరడు, కేవలము కుమారుడు మాత్రమే చూడగలడు అని రాయబడి ఉంది. ఈ గుణ లక్షణాల్లో మనకి వ్యత్యాసం కనిపిస్తుంది కదా. సంఖ్యాకాండము పన్నెండు ఐదులో యెహోవా మేఘస్తంభములో దిగి ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారమునొద్ద నిలిచి అహరోను మిర్యాములతో అహరోను మిర్యాములను పిలిచెను. అంటే అహరోనును మిర్యాముని యెహోవా పిలుస్తున్నాడు. ఆయన మేఘస్తంభంలోకి ఆకాశము నుండి దిగుతున్నాడు, ప్రత్యక్ష ప్రత్యక్ష గుడారం యొక్క ద్వారమునొద్ద నిలుస్తున్నాడు. అంటే మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, తండ్రి ఎవరికి కనిపించడు, ఎవరికి వినిపించడు అని చెప్పబడితే, యెహోవా ఏమో మోషేకు, అహరోనుకు, మిర్యాముకు, అబ్రహామునకు, ఇస్సాకుకు, యాకోబుకి అనేకమైన సార్లు బైబిల్ గ్రంథంలో దర్శనమిచ్చినట్టు మనం అనేక వచనాధారాలు మనము పొందుకోవచ్చు. ఇందును బట్టి మనం ఏమంటాం?
యెహోవానే తండ్రి అయిన దేవుడు అందామా? ఒకవేళ యెహోవానే తండ్రి అయిన దేవుడు అంటే యెహోవా యొక్క గుణ లక్షణాలు వేరుగా ఉన్నాయి, తండ్రి అయిన దేవుని యొక్క గుణ లక్షణాలు వేరుగా ఉన్నాయి. ఈ వచనాలన్నీ యెహోవా తండ్రి కాదు అనడానికి ఆధారంగా నిలుస్తున్నాయి కదా. మరి యెహోవా తండ్రి కాకపోతే మరి యెహోవా ఎవరు అనే విషయాన్ని మరలా బైబిల్ వాక్యాల ప్రకారమే అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మీకా గ్రంథంలో మీకా ప్రవక్త మాట్లాడుతూ క్రీస్తును గూర్చిన ప్రవచనం ఈ విధంగా ప్రవచిస్తున్నారు. బెత్లెహేము ఎఫ్రాతా, యూదావారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇశ్రాయేలీయులను ఏలబోవువాడు నీలో నుండి వచ్చును. పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలము ఆయన ప్రత్యక్షమగుచుండెను. ఆయన బెత్లెహేంలో పుడతాడని, ఆయనే పురాతన కాలము మొదలుకొని శాశ్వత కాలం వరకు ప్రత్యక్షమవుతున్నది యేసుక్రీస్తు వారే అని ఈ వచనం మనకి ఆధారంగా నిలుస్తుంది. దీనికి సంబంధించిన విషయాలనే సమర్థిస్తూ పౌలు గారు తన యొక్క పత్రికల్లో మో మోషేకు అబ్రహాముకి ప్రత్యక్షమైనది యేసుక్రీస్తు వారే అని అనేకమైన వచనాల్లో మనకి తెలియజేశారు. కొరింథీయులకు రాసిన ఒకటో పత్రిక పదో అధ్యాయము ఒకటి నుంచి నాలుగు వచనాలు మనం చదువుకున్నట్టయితే, కొరింథీ సంఘానికి ఇశ్రాయేలీయులను వెంబడించిన బండ క్రీస్తే అని, క్రీస్తే ఆనాటి కాలంలో ప్రత్యక్షమయ్యాడు అన్నట్టుగా పౌలు గారు మాట్లాడడం మనం గమనించగలం. దాంతోపాటు హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని మోషే గారు ఎంచుకున్నాడు అని పౌలు గారు మాట్లాడుతూ ఉంటారు. మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే మోషేకి క్రీస్తు అనే వ్యక్తి అసలు తెలుసా? క్రీస్తు అనే పేరుతో పరిచయమే లేదు కదా మోషేకి. క్రీస్తు క్రీస్తును గూర్చిన నింద ఏ విధంగా మోషే గొప్పదని ఎంచుకున్నాడు అనే విషయాన్ని మనము పౌలు గారు ఎందుకు చెప్పాడు అని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే, ఏ యెహోవాతోనైతే మోషే గారు సంబంధం కలిగి ఉన్నాడో ఇంతకుముందు మనం చూసుకున్నట్టుగా, ఏ యెహోవాతోనైతే మోషే గారు మాట్లాడారో, ఏ యెహోవా అయితే మోషేకు స్వయంగా తానే దర్శనమిచ్చాడో ఆ యెహోవాను గూర్చిన నింద మోషే మోసినప్పుడు ఆ యొక్క నింద క్రీస్తును బట్టి మోసాడు అని పౌలు గారు చెప్పడం ద్వారా ఆ యెహోవాయే క్రీస్తు అని చెప్పట పౌలు గారి మాటల యొక్క అర్థమై ఉన్నది. ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోగలిగితే మోషేని వెంబడించినది, ఇశ్రాయేలీయులను వెంబడించింది యెహోవా అని మనం నమ్ముతున్నాం కదా, ఆ యెహోవా క్రీస్తే అని పౌలు గారు మనకి సాక్ష్యం ఇస్తున్నారు. మరి ఒక మంచి మంచి విశేషమైన వచనాన్ని మీ ముందు ఉంచడానికి ప్రయత్నం చేస్తున్నాను. కీర్తనలో డెబ్బై ఏడో అధ్యాయము ఏడో వచనంలో ఏదైతే యెహోవాను గూర్చి రాయబడిన ప్రవచనం ఉందో, మరియు కీర్తనలో నూట రెండు ఇరవై ఐదో వచనంలో ఏదైతే యెహోవాను గూర్చి రాయబడిన ప్రవచనం ఉందో, అవి తండ్రి తన కుమారుని గూర్చి రాయించి ఉంచిన ప్రవచనాలు అన్నట్టుగా హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము ఆరు నుంచి పది వచనాలు మనము చూసినట్టయితే పౌలు గారు తేటపరుస్తున్నారు. ఇక్కడ పౌలు గారి ఉద్దేశంలో యెహోవాను గూర్చిన వచనాలను యెహోవాను గూర్చిన వచనాలను క్రీస్తుకు ఆపాదించడం ద్వారా ఆ యెహోవాయే క్రీస్తు అని చెప్పుట పౌలు గారి ఉద్దేశమై ఉన్నదని మనం అర్థం చేసుకోవాలి. దీనిని అర్థం చేసుకున్న వారమైతే మనం పాత నిబంధనలో అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, మోషేలను నడిపించింది, వారికి కనిపించింది, వారికి ప్రత్యక్షమైంది యెహోవాగు యేసుక్రీస్తు వారని మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే తండ్రి అయిన దేవుని యొక్క గుణలక్షణాన్ని బట్టి ఆయన ఎవరికి కనిపించడు, ఎవరికి వినిపించడు. కానీ ఇది మాత్రమే పూర్తి విషయం కాదు. ఎందుకంటే మనం యెహోవా అనే అనే పదాన్ని పదంగా తీసుకోవట్లేదు కదా. యెహోవా అనే పదము మనము అర్థంగా తీసుకోవాలి. అర్థం అంటే ఏంటి? యెహోవా అనే పదానికి అర్థము ఉన్నవాడు అని అర్థము. ఉన్నవాడు అంటే యేసుక్రీస్తు ఉన్నవాడని మనం ఒప్పుకుంటాము. దాంతోపాటు తండ్రి కూడా ఉన్నవాడనే కదా మనం ఒప్పుకుంటున్నాము. తండ్రి కూడా యెహోవా అయ్యే అవకాశం ఉంది. దీనిని మనకి స్పష్టం చేస్తూ ఆది కాండము పంతొమ్మిదో అధ్యాయము ఇరవై నాలుగు వచనంలో ఈ విధంగా రాయబడింది. మనం దీన్ని అర్థం చేసుకోగలుగుదాం. సొదొమ గొమొర్రా మీద అగ్నిగంధకాలు కురిపించే సందర్భాన్ని ఈ విధంగా మాట్లాడబడింది. అప్పుడు యెహోవా సొదొమ మీద గొమొర్రల మీదను యెహోవా యొద్ద నుండి గంధకములను అగ్నిని ఆకాశం నుండి కురిపించెను. మనం జాగ్రత్తగా గమనించినట్టయితే ఇక్కడ వచనంలో అప్పుడు యెహోవా సొదొమ మీదను గొమొర్రా మీదను యెహోవా యొద్ద నుండి గంధకములు కురిపించాడు అని రాయబడింది. అంటే ఏంటి? మనకి ఇక్కడ ఇద్దరు యెహోవాలు కనిపించినట్టుగా మీకు అర్థం కావటం లేదా? ఒకవేళ దీన్ని మీరు ఒప్పుకోలేకపోతున్నారంటే మీకు ఇంకొక ఉదాహరణ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. మీరు ఒప్పుకోవట్లేదు కాబట్టి నేను ఇంకో ఉదాహరణ ఇవ్వడానికి ప్రయత్నం చేయట్లేదు, కానీ అనేకమైన ఉదాహరణలు ఉన్నాయి కాబట్టి మీకు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాను. మీరు ఒకదాన్ని మాత్రమే చూపిస్తే మీరు దాన్ని అర్థం చేసుకోవడానికి అభ్యంతరపడతారని మీకు దానికి సహాయంగా ఇంకా కొన్ని విషయాలను కూడా మీకు ఉంచడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఇంకొక విషయం మనం చూసినట్టయితే యెషయా గ్రంథము పదమూడో అధ్యాయం పదమూడో వచనంలో సైన్యములకు అధిపతి యెహోవా ఉగ్రతకును ఆయన కోపాగ్ని దినమునకును ఆకాశము వణుకునట్లును భూమి తన స్థానము తప్పునట్లును నేను చేసేదను అని మాట్లాడినట్టుగా ఇక్కడ కనపడుతుంది. జాగ్రత్తగా గమనించుకుందాము. సైన్యములకు అధిపతియగు యెహోవా ఉగ్రతకును ఆయన కోపాగ్ని దినమునకును ఆకాశము వణుకునట్లును భూమి తన స్థానము తప్పునట్లును నేను చేసేదను. ఆయన దినానికి ఆయన దినములో అవి జరుగునట్లు నేను చేసేదను. ఆయన దినములో అవి జరుగునట్లు నేను చేసేదను అని చెప్పడం ద్వారా ఇక్కడ ఇద్దరు వ్యక్తులుగా కనబడుతున్నారు. ఈ ఇద్దరు వ్యక్తులు ఎవరు అని పదమూడో అధ్యాయం మొత్తం మనం జాగ్రత్తగా గమనిస్తే ఈ ఇద్దరు యెహోవాలుగా మనకు కనిపిస్తారు. ఒకరు సైన్యములకు అధిపతి యెహోవా, ఇంకొకరు యెహోవా. కనుక మనము ఇంతకుముందు చూసినట్టుగా ఆది కాండంలో ఇద్దరు యెహోవాలు ఉన్నారు. యెషయా గ్రంథంలో కూడా మనం చూసినట్టయితే ఇద్దరు యెహోవాలు కనబడుతున్నారు. ఇంకొక ఉదాహరణ కూడా మనం చూడడానికి ప్రయత్నం చేద్దాం. జెకర్యా రెండో అధ్యాయము ఎనిమిదో వచనము. యాక్చువల్గా మనము జెకర్యా రెండో అధ్యాయం మొత్తం చదివితే సందర్భానుసారమైన విషయావగాహన కలుగుతుంది. కానీ మనము సమయాభావాన్ని బట్టి కేవలము కొన్ని వచనాలు మీకు చదివి వినిపించడానికి ప్రయత్నం చేస్తాను. మీరైతే తప్పకుండా దీన్ని పరీక్షింపగోరినప్పుడు పూర్తి అధ్యాయాన్ని చదివి నేను చెప్పింది అలాగా ఉందా లేదా అని జాగ్రత్తగా గమనించుకోండి. ఎనిమిదో వచనం నుంచి చదువుతున్నాను. సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మిమ్మును ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టినవాడని ఎంచి తనకు ఘనత తెచ్చుకొనదలచి మిమ్మును దోచుకొనిన అన్యజనుల యొద్దకు ఆయన నన్ను పంపియున్నాడు.
ఆయనెవరు? నన్ను పంపి ఉన్నాడని ఎవరు చెప్తున్నారు? జాగ్రత్తగా గమనించాలి. నెక్స్ట్ వచనం, పదో వచనం చదువుదాం. సియోన్ నివాసులారా, నేను వచ్చి మీ మధ్యన నివాసము చేతును. ఇక్కడ యెహోవా మాట్లాడుతున్నాడు, నేను వచ్చి మీ మధ్యన నివాసము చేస్తానని చెప్తున్నాడు. తండ్రి అయిన దేవుడైతే ఈ విధంగా మాట్లాడడానికి అవకాశం లేదని మనం ఇందాక అర్థం చేసుకున్నాం. దాని తర్వాత మనం చదువుదాము, సంతోషముగా నుండి పాటలు పాడుడి, ఇదే యెహోవా వాక్కు. ఆ దినమున అన్యజనులు అనేకులు యెహోవాను హత్తుకొని నాకు జనులగుదురు. జాగ్రత్తగా గమనిద్దాము. ఆ దినమున అన్యజనులు అనేకులు యెహోవాను హత్తుకొని నాకు జనులవుదురు. యెహోవాని హత్తుకొనడం వేరు, నాకు జనులవ్వడం వేరు అన్నట్టుగా మనకి వ్యత్యాసం కనిపించడం లేదా? చాలా క్లియర్గా కనిపిస్తుంది కదా. ఇంకా ముందుకు చదువుకుంటూ వెళ్దాం. నేను మీ మధ్య నివాసము చేతును, అప్పుడు యెహోవా నన్ను మీ యొద్దకు పంపియున్నాడని మీరు తెలుసుకొందురు. నేను మీ యొద్ద నివాసము చేతును, అప్పుడు యెహోవా నన్ను మీ యొద్దకు పంపారని మీరు తెలుసుకుందురు. మీరు అనుకోవచ్చు, ఇక్కడ నన్ను అన్నప్పుడు ఇది ఎవరి గురించో మాట్లాడుతుందేమో, లేదా జకర్యా గురించి మాట్లాడుతుందేమో అని మీరు అనుకునే అవకాశం ఉంది. కానీ ఇక్కడ పంపబడేది కూడా యెహోవానే, పంపిస్తుంది కూడా యెహోవానే అని మీరు పూర్తి అధ్యాయాన్ని చదవండి, మీకు జాగ్రత్తగా అర్థమవుతుంది. ఇక్కడ నేను ఆయన, నేను ఆయన అనే సందర్భాన్ని ఈ నేను ఎవరు, ఈ ఆయన ఎవరు అనే ఉద్దేశంతో, ఈ దృష్టితో మనం చదివినట్టయితే ఇద్దరు యెహోవాలు మనకి స్పష్టంగా కనపడతారు. దాని తర్వాత చివరిగా పదమూడవ వచనాన్ని చదువుతున్నాను. సకల జనులారా, యెహోవా తన పరిశుద్ధమైన నివాసము విడిచి వచ్చుచున్నాడు, ఆయన సన్నిధి ఆయన సన్నిధిని మౌనులైయుండుడి. యెహోవా తన పరిశుద్ధ నివాసము విడిచి వచ్చుచున్నాడు. జాగ్రత్తగా గమనించండి, తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ నివాసము విడిచి వస్తాడా? రాకపోతే వచ్చే ఈ యెహోవా ఎవరు? ఇటువంటి హేతువుతో గనక మీరు ఈ యొక్క అధ్యాయాన్ని చదివినట్టయితే ఇక్కడ ఇద్దరు యెహోవాలను మీరు స్పష్టంగా తెలుసుకోగలుగుతారు. ఇంతకుముందు మనం అనుకున్నట్టుగా యేసుక్రీస్తు వారు అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, మోషేల దగ్గర కనిపించి వినిపించి దర్శనమిచ్చిన యెహోవాగా మనం చూసాము. దాని తర్వాత ఈ యొక్క కనిపించడానికి, వినిపించడానికి, దర్శనం ఇవ్వడానికి పంపించే ఇంకొక యెహోవాను మనము ఈ యొక్క మూడు వచనాల్లో చూసాము. అంటే ఇద్దరు యెహోవాలను చూసాము. ఆ ఇద్దరు యెహోవాలు ఎవరంటే, ఒకరు తండ్రి అయిన దేవుడు, ఇంకొకరు కుమారుడైన యేసుక్రీస్తు వారు. కుమారుడైన యేసుక్రీస్తు మనుషులకు కనిపించి, వినిపించి, దర్శించి ప్రత్యక్షతను చూపించిన యెహోవా అయితే, తండ్రి అయిన దేవుడు ఆ కుమారుణ్ణి మన కొరకు ప్రతి కాలమందు ప్రత్యక్షపరుస్తున్న యెహోవా. ఇద్దరూ యెహోవాలే. నామాన్ని బట్టి కాదు కానీ అర్థాన్ని బట్టే. అర్థమేంటి? ఆయన ఉన్నవాడు. ఎవరు ఉన్నవారు? యేసుక్రీస్తు ఉన్నవాడే, తండ్రి అయిన దేవుడు ఉన్నవాడే. ఉన్నవాడు అని ఇద్దరికీ వర్తించినప్పుడు యెహోవా అనే పదము ఇద్దరికీ వర్తించకుండా ఎలా ఉంటుంది?
దాంతోపాటు అనేకమైన వాక్యాధారాలు కూడా మీ ముందుంచడానికి ప్రయత్నం చేశాను. కనుక తప్పకుండా మరొకసారి నేను చెప్పిన విషయాలు చాలా క్లిష్టమైనవి. నేను ప్రతి విషయాన్ని స్పూన్ ఫీడింగ్ మాదిరిగా మీకు విపులంగా ఉంచడానికి ప్రయత్నం చేయలేదు, కానీ దానికి సంబంధించిన బేసిక్ తర్కాన్నే మీ ముందుంచడానికి ప్రయత్నం చేశాను. కనుక మీరు కొంత కష్టపడి నేను చెప్పిన నేను ఇక్కడ మాట్లాడిన ప్రతి ఒక్క వచనాన్ని జాగ్రత్తగా గమనించుకొని విషయాన్ని అవగాహన చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు నేను ఇప్పుడు చెప్పిన మాటలే కాకుండా అనేకమైన బైబిల్ ఆధారాలు ఇంకా ఉన్నాయి. కేవలం మనకు కావాల్సినంత మాత్రమే నేను ఇక్కడ ఉంచడానికి ప్రయత్నం చేశాను. ఇంకా ఏమైనా సందేహాలు ఉన్నట్టయితే ముందు నేను చెప్పిన ఈ వీడియోని చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అయినప్పటికీ మీ యొక్క సందేహం తీరనట్టయితే తప్పకుండా నన్ను కాంటాక్ట్ చేయడానికి ప్రయత్నం చేయండి. నాకున్న జ్ఞాన పరిధిలో మీ అందరికీ సమాధానం చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అందరికీ ఇప్పటివరకు మనం మాట్లాడుకున్నటువంటి ఇట్టి సర్వశ్రేష్టమైన సువార్త అర్థమవ్వడానికి దేవుడు మనల్ని అందరినీ దీవించునుగాక. మరొకసారి అందరికీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో వందనాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.